హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్ల పెంపు 4016, 6016 ఈ డాక్యుమెంట్స్ ఉన్న వారికి పెన్షన్ల పెంపు. ఈ 2 కార్డ్స్ లింకు తప్పనిసరి. డిసెంబర్ 31వ తేదీ గడువు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపు, ఈ డాక్యుమెంట్స్ ఉన్నవారికే పెన్షన్ల పెంపు అంటండి. అయితే ఏం డాక్యుమెంట్స్ కావాలి అనేది చెప్తాను. ఇప్పుడు ఏ కేటగిరీ పెన్షన్స్ మీరు తీసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన ప్రూఫ్లు అయితే కంపల్సరీగా మళ్ళీ వెరిఫికేషన్ ద్వారా చెక్ చేస్తారంట అండి. మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే, అంటే ఏ డాక్యుమెంట్స్, ఇప్పుడు సపోజు మీరు దివ్యాంగుల పెన్షన్స్ తీసుకుంటున్నారనుకోండి, వాళ్ళకి సదరం సర్టిఫికేట్ అంటే యూడిఐడి కార్డు కానీ సదరం కానీ కంపల్సరీగా ఉండాల్సిందే. ఇప్పుడు వితంతు పెన్షన్స్ తీసుకుంటున్నారనుకోండి, వారి భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇప్పుడు ఒంటరి మహిళలు పెన్షన్స్ తీసుకుంటున్నారనుకోండి, దానికి సంబంధించిన డైవర్స్ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఇక వృద్ధాప్య పెన్షన్స్ తీసుకుంటున్న వారికి కంపల్సరీగా ఓటర్ కార్డ్ ఐడి కంపల్సరీ ఉండాలండి. 57 సంవత్సరాలు నిండి ఉండాలి వాళ్ళకి, అదే ప్రూఫ్ అండి వృద్ధాప్య పెన్షన్ తీసుకున్న వారికి. అయితే వీటన్నిటితో పాటు రేషన్ కార్డు కూడా కంపల్సరీ చేస్తున్నారంటండి. అయితే ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా పెన్షన్ అయితే యథావిధిగానే వస్తుంది, పెన్షన్లు పెరిగి కూడా వస్తాయంట. ఈ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా వెరిఫికేషన్ కూడా చేస్తారంట ఈ పెన్షన్స్ పెంచే ముందు. అంతేకాకుండా ఈ 2 కార్డ్స్ లింక్ తప్పనిసరి. డిసెంబర్ 31వ తేదీ గడువు అని చెప్పాను కదండి. అవి ఏం కార్డ్స్ అంటే, మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర పాన్ కార్డ్ అనేది ఉంటుంది కదా అండి. కంపల్సరీగా పాన్ కార్డు అసలు దేనికి ఉపయోగిస్తారు అంటే, ఏదైనా బ్యాంకు లోన్లు మనకి త్వరగా రావాలన్నా పాన్ కార్డు ద్వారానే మన స్కోర్ అనేది యాడ్ అవుతూ వస్తాయండి. మనం ఏదైనా లోన్ తీసుకున్నప్పుడు పాన్ కార్డులో మనకి స్కోర్ అనేది యాడ్ అవుతూ వస్తాయి. అటు ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే లోన్సే కాదండి పాన్ కార్డు ద్వారా స్కోర్ చెక్ చేసేది. అయితే ఈ ప్రైవేటు సంస్థలు, ఫైనాన్షియల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇటు బజాజ్ ఫైనాన్స్ కానీ ఇంకేదైనా ప్రైవేట్ కంపెనీలు ఉంటాయి కదా అండి, లోన్స్ ఇచ్చే కంపెనీలు, కనీసం వాళ్ళు లోన్లు ఇవ్వాలన్నా ఈ స్కోర్ చెక్ చేసిన తర్వాతనే, స్కోర్ బాగుంటేనే ఈ లోన్లు అనేవి ఇస్తారండి ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా.
అలాంటి పాన్ కార్డు, అంత వాల్యుబుల్ పాన్ కార్డు అనేది డియాక్టివేట్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక కంపల్సరీగా పాన్ కార్డుకి ఆధార్ నెంబర్ లింక్ చేయించుకోండి. ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. డిసెంబర్ 31 వరకే లాస్ట్ గడువు అండి. తర్వాత 2026 జనవరి నుంచి పాత పాన్ కార్డులు అంటే ఆధార్ కార్డు లింకు చేయని పాన్ కార్డులన్నీ కూడా పని చేయవంటండి. అయితే ఈ కొత్త రూల్స్ అనేవి మనకి రీసెంట్గానే వచ్చినాయండి. ఇంకా ఎవరైనా సరే ఇంకా పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింకు చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి పాన్ కార్డుకి లింకప్ చేయించుకోండి. అలా లింక్ చేయించుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాదు పాన్ కార్డుకి. ఇటు ప్రైవేటు సంస్థల నుంచి లోన్లు రావాలన్నా, అటు గవర్నమెంట్ నుంచి లోన్లు రావాలన్నా కంపల్సరీగా స్కోర్ అనేది చెక్ చేస్తారండి ప్రతి బ్యాంకి వాళ్ళు కూడా. మనకి స్కోర్ బాగుంటేనే, ఆర్బీఐ వాళ్ళు ఇచ్చే స్కోర్ బాగుంటేనే మనకి లోన్లు అనేవి త్వరగా శాంక్షన్ అవుతాయి. ఆ స్కోర్ అనేది మనకి పాన్ కార్డుల ద్వారానే తెలుస్తుందండి. మనకి ఏ లోన్లు రావాలన్నా గవర్నమెంట్ నుంచి, ఇటు ప్రైవేట్ సంస్థల నుంచి ఎటువంటి లోన్స్ అనేవి రావాలన్నా, శాంక్షన్ అవ్వాలన్నా కంపల్సరీగా పాన్ కార్డు అనేది అడుగుతారు. అయితే ఆ పాన్ కార్డు ద్వారానే మనకి మంచి స్కోర్, అంటే వీళ్ళు బాగా కడుతున్నారు ఏ లోన్ తీసుకున్నా అనేది స్కోర్ అనేది ఇస్తారు. అయితే ఆ స్కోర్ వల్లనే మనకి ఫ్యూచర్ అనేది, మనకి ఫ్యూచర్లో ఏ లోన్స్ అయినా మరి త్వరగా శాంక్షన్ అవుతాయి మనకి. సో తప్పనిసరిగా మీరు వెంటనే పాన్ కార్డుకి ఆధార్ లింకప్ చేయించుకోండి. ఈ 2 కార్డ్స్ లింక్ చేయించుకోవడానికి లాస్ట్ తేదీ డిసెంబర్ 31వ తేదీనండి. ఇంకా 2026 జనవరి నుంచి పాత కార్డులు ఏవైతే ఉన్నాయో, పాన్ కార్డులు అంటే ఆధార్ లింకప్ చేయని పాన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి పనిచేయవు. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని 10 మందికి తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.